హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీ. Welcome to Bhavani వంటిల్లు. ఈరోజు ఈ వీడియోలో కరకరలాడే పకోడీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బాణీ తీసుకొని ఇందులో ఒక కప్పు శనగపప్పు వేసుకొని కొద్దిగా సాల్ట్, జీలకర్ర, అలాగే కొంచెం వంట సోడా, కొంచెం కారం, అలాగే 2 ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని బాగా కలుపుకొని ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మరీ పలచగా కాకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన ఉంచుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కింది లేదని టెస్ట్ చేయాలండి. ఇలా టెస్ట్ చేసుకున్నాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా మునివేళ్ళతో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా పక్కన తీసుకోవాలి. ఇలా తీసుకొని సర్వ్ చేసి ఈ పకోడీ రెడీ అండి. ఇది చినుకులు పడుతుంటే వేడి వేడి పకోడీ తింటే చాలా చాలా బాగుంటుంది. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.